హలో సిస్టర్స్ అందరికీ. సో ఇప్పుడే మనం ఇందాక లైవ్ కూడా చేసాము. కాకపోతే ఫస్ట్ టైం కాబట్టి లైవ్లో మెంబర్స్ చాలా మంది జాయిన్ అవ్వలేదండి. అందుకే లాంగ్ వీడియో తీసి పెడుతున్నాను. ఎవరికైనా శారీస్ నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకు మ్యాంగో కలర్ అండి. కింద మనకు బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. ఇదంతా మనకు కట్ వర్క్ వస్తుందండి. ఇలా సిల్వర్ జెర్రీ వస్తుంది. ఇదైతే మనకు ఒరిజినల్ మిర్రర్ కాదండి. ఇలా మనకు శారీస్లో శారీలో అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ కూడా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. బ్లౌజు కూడా మనకు కట్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ బుట్టీస్ వస్తాయి ఇలా. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ కలర్ అండి. Green colour and blue colour. Same as it is మనకు బార్డర్కి ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ అదే కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. దీనికి కూడా బ్లౌజ్ సేమ్ బ్లూ కలర్ వస్తుందండి. కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో. సిల్వర్ కలర్ జరీతో మనకు కట్ వర్క్ వస్తుందండి. ఇలా మిర్రర్స్ వస్తాయి. మిర్రర్స్ చుట్టూ కూడా సిల్వర్ కలర్ జరీతో ఇదంతా జరీ వీవింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఇంకొకటి green colour and blue colour. దీనికి కూడా బ్లౌజ్. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు శారీస్. వీటి ప్రైస్ వచ్చేసి మనకు 950 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇది వచ్చేసి రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి మనకు బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్. చూసారా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ ఫస్ట్ మనం మన పేజ్లో షార్ట్ అప్లోడ్ చేసామండి, 999 ఫ్రీ షిప్పింగ్ అని. కాకపోతే ఇప్పుడు కొంచెం ఆఫర్లో పెట్టాము, 950 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా?